Sasi TV viewers అందరికీ కూడా హాయ్ అండి. వినాయక చవితి దగ్గర పడుతుంది అనగానే అన్ని ఏరియాల్లో కూడా వినాయకుడి యొక్క పందిర్లు వేసి ఆ వినాయకుడి యొక్క ప్రతిమల్ని ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఆ మచిలీపట్నంలోని రాజుపేటలో ఉన్నటువంటి చిరంజీవి బొమ్మ దగ్గర లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం అనమాట. వీళ్ళు గత 37 సంవత్సరాలుగా అయితే గనక ఈ వినాయక చవితి నవరాత్రులు అయితే గనక చాలా అద్భుతంగా అయితే నిర్వహించుకుంటున్నారు. మనం ఇప్పుడైతే మనం చూస్తున్నది మూల విరాట్ అనమాట. ఇక్కడ మనకి ఈ పక్కన ఈ సైడ్ చూస్తే గనక స్వామివారి యొక్క విగ్రహాన్ని దాదాపుగా 20 అడుగుల విగ్రహాన్ని అయితే కనుక, మట్టితో ఉన్న విగ్రహాన్ని అయితే కనుక ఇక్కడ వీళ్ళు తయారు చేయడం చూస్తున్నాము. ఈ రోజే కాదు, గత 37 సంవత్సరాలుగా కూడా ఇక్కడ నవరాత్రులు అయితే నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా మట్టి వినాయకుడిని పెట్టాలన్న ఒక సదుద్దేశంతో ఈ కమిటీ వాళ్ళు అయితే కనుక ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే 2018వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ పర్యావరణానికి హాని కలగకుండా ఉండే విధంగా మట్టి వినాయకుడిని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా కేవలం మట్టి వినాయకుడే కాకుండా పర్యావరణానికి హాని చేయకుండా ఉండే విధంగా ఒకసారి కొబ్బరికాయలతో, ఒకసారి కాణిపాక వినాయకుడు, ఇక్కడ రకరకాలుగా అయితే కనుక ఇక్కడ వినాయకుడిని అయితే ఈ నవరాత్రులు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ సంవత్సరం అయితే కనుక చాలా అద్భుతంగా అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు. 20 అడుగుల ఉన్నటువంటి ఈ వినాయకుడిని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అసలు ఈ విగ్రహం గురించి పూర్తి వివరాలు మనతో పంచుకోవడం కోసం సత్యనారాయణ గారు అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సత్యనారాయణ గారు నమస్తే అండి. గత 37 సంవత్సరాలుగా అయితే ఈ కార్యక్రమాలను అయితే ఈ నవరాత్రుల కార్యక్రమం, గణపతి నవరాత్రుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ ప్రకృతికి హాని కలిగించకుండా ఉండే విధంగా ఈ మట్టి వినాయకులు పెట్టడం అయితే కనుక అందరికీ ఆదర్శప్రాయంగా అయితే నిలుస్తున్నారు మీ కమిటీ అందరూ. అసలు ఈ ఆలోచన ఎప్పుడు నుంచి వచ్చింది? ఫస్ట్ టైం మట్టి విగ్రహం పెట్టడం అని అది ఎలా కొనసాగుతుంది?
అందరికీ నమస్కారం అండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ రాజుపేటలో ఏం చేసి ఉన్న శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో గత 37 సంవత్సరాలుగా వివిధ స్థాయిల్లో వినాయక చవితి మా ముందు తరం వారు చేసుకుంటూ వచ్చారు. తర్వాత మధ్యలో వేరే వారు, ఇప్పుడు ప్రజెంట్ మేము చేస్తున్నాం. అయితే ఇక్కడ ఇదివరకు చేసిన స్థాయి నుంచి ఒక్కసారిగా ఈ స్థాయికి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, మనం డొనేషన్స్ తిరిగే క్రమంలో ఒక ఆయన, మీరు హైదరాబాద్ నుంచి విగ్రహాలు తెస్తే చాలా బాగుంటుంది, దాన్ని కంటిన్యూ చేయండి అన్నారు. మేము ఒక 3-4 సంవత్సరాలు హైదరాబాద్ నుంచి ఇక్కడి నుంచి లారీలో పిల్ల జల్ల పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరం కలిసి ఒక 50 మంది హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి విగ్రహాలు వేసుకురావడం జరిగిందండి. ఇంతే భారీ విగ్రహాల్ని 20 అడుగులు 25 అడుగులు విగ్రహాలను వేసుకొచ్చి విపరీతమైన కష్టాలు నష్టాలు లాభాలతో ఒక 4 సంవత్సరాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టి వినాయక చవితి చేయడం జరిగింది. అలా చేసే క్రమంలో ఆ విగ్రహాన్ని మనం నిమజ్జనానికి తీసుకెళ్లే క్రమంలో రకరకాలైన గొడవలు, కరెంటు వైర్లు, పిల్లల్ని కాపాడుకోవాలి. నిమజ్జనం అంటేనే భక్తితో కూడుకుని చేసేదే, కానీ మేం పడ్డ ఇబ్బందులు ఇంకెవరూ పడకూడదనే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహం చేస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో మట్టి విగ్రహం చేయడం ప్రారంభించామండి. అది కూడా అందరూ కూడా మట్టి విగ్రహాలు పెట్టి పర్యావరణాన్ని కాపాడాలి అని చెప్పేవాళ్లే తప్ప ఒక అడుగు ముందుకేసేవాళ్ళు అంటే వేరే ప్రాంతాల్లో ఉండి ఉండొచ్చు, మా ప్రాంతంలో అయితే ఎవరు ఈ రకంగా చేయలేదండి. అదే అడుగు ముందు మనం వేద్దాం అనే ఉద్దేశంతో 2018లో మట్టి విగ్రహాన్ని చేయడం ప్రారంభించామండి. అలాగే ఇంకొక రీజన్ కూడా ఉందండి. మనం యాక్చువల్గా నిమజ్జనానికంటే ఆడవారు పిల్లలు రావడం జరగదు, వాళ్ళకు కూడా కోరిక ఉంటుంది. మనం మట్టి విగ్రహం పెట్టినట్టయితే వాళ్ళని కూడా స్వామివారి నిమజ్జనంలో పాల్గొనేటట్టుగా చేయొచ్చు అనే ఉద్దేశంతో మట్టి విగ్రహం చేయడం ప్రారంభించాం. ఈ విగ్రహాన్ని నిమజ్జనం ఇక్కడే చేస్తామండి, ఇక్కడే తయారు చేస్తాం. ఈ నిమజ్జనం కార్యక్రమంలో ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కలిపి సుమారు ఒక 5,000 మంది పాల్గొంటారండి. ఎటువంటి గొడవలు ఉండవు, చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. పిల్ల జల్ల అందరూ ఉండేపటికి మేము ఇక్కడ బ్యారికేడ్స్ ఏర్పాటు చేస్తామండి. పై వరకు ఎక్కి స్వామివారి మీద నీళ్లు పోయడానికి మా కమిటీ వారు నీళ్లు అందిస్తూ ఉంటారు. భక్తులు స్వామివారి మీద ఆ నీళ్లు పోస్తే ఆటోమేటిక్గా ఆ మట్టి కరిగిపోయి ఆ మట్టిని తీసుకెళ్లి ఇంట్లో ఉన్న పూలికొండల్లో పెట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది అనేది మేము అభిప్రాయం కలగజేస్తామండి.
అయితే సాధారణంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఏ ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల అవదండి. ఎందుకంటే సమిష్టి కృషి వల్లే అవుతుంది. ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఆ నిర్ణయానికి అందరూ ఆమోదించే విధంగా ఆమోదించాలి, దాన్ని మనతో పాటు నడిచి రావాలి. ఇక్కడ మీ కమిటీ వాళ్ళు ఎలా సహకరిస్తారు? ఈ నిర్ణయాన్ని ఎలా ఎవరు తీసుకుంటారు?
ఇది ఈ విషయంలో కొంచెం బాధాకరమైన విషయం అండి. ఇది వరకు మా కమిటీలో 20 నుంచి 25 మంది ఉండేవాళ్ళండి. అసలు చాలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఒకళ్ళ నిర్ణయం తీసుకోవడం, ఆ పని అమలుపరచడం అనేది ఏమి ఉండేది కాదు. ఎవరి పని వాళ్ళు, ఒకళ్ళు పందిరేసేవాళ్ళు, ఒకళ్ళు లైటింగ్ గుంజలు పాతేవాళ్ళు, కొంతమంది డొనేషన్స్కి వెళ్ళిపోయేవాళ్ళు, కొంతమంది గుళ్ళో పనులు చూసుకునేవాళ్ళు. అలా 25 నుంచి 25 మంది ఉండేవారు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే కారణం ఏదైనా కావచ్చు, ఇవాళ నలుగురు ఐదుగురు మాత్రమే మిగిలాం. మేమేంటంటే మనం మట్టి విగ్రహంలో ఈ ప్రాంతంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మన గుడికి ఒక ఇది అనేది తీసుకొచ్చాం. దాన్ని ఏదో రకంగా చేయాలనే ఉద్దేశంతోనే నలుగురు ఐదుగురం, ఫర్ ఎగ్జాంపుల్ సమ్మిట్ శ్రీను గారు, తలారి నరేష్ గారు, బేరం రాజారావు గారు, లేదా దేవరం బాబీ గారు అని ఆయన, బేరం బాలకృష్ణ గారు, అలా ఇలా కొంతమంది మాత్రమే మిగిలామండి. ఇది కొంచెం బాధాకరమైన విషయం.
అయితే సాధారణంగా ఏంటంటే మీరు అన్న నిమజ్జనం కూడా ఇక్కడ చేస్తామంటే అందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేస్తామని చెప్పి అన్నారు. సాధారణంగా నవరాత్రులు అంటే ఏంటంటే మనకి వినాయక చవితి సందర్భంగా తీసుకుంటే గనక ఈ లడ్డూకు కూడా ఒక ప్రాముఖ్యత ఉంటుందండి. ఆ లడ్డూని మనకి గతంలో చూసుకుంటే గనక హైదరాబాద్లో బాలానగర్ లడ్డూని చాలా లక్షల్లో కోట్లలో ఆ లడ్డు పాట పలికే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటిది ఇక్కడ కూడా లడ్డు కూడా ఒక ప్రాముఖ్యత అనేది ఉంది. దాని విశిష్టత ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటండి?
ఒక లడ్డూ పరంగానే తీసుకుంటేనే కాకుండా కూడా స్వామివారి కూడా చాలా మహిమ గల స్వామివారు అండి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు చదువుకున్న పిల్లలు ఈ రోజున చాలా హై పొజిషన్లో ఉన్నారు. వివిధ జాబుల్లో కానివ్వండి, మంచి పొజిషన్లో ఉన్నారు. కేవలం వాళ్ళు ఎగ్జామ్స్ రాసేటప్పుడు స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళడం వల్లే మేము ఈ పొజిషన్లో ఉన్నామనేది వాళ్ళ ఫీలింగ్. అది నిజం కూడా. అలాగే లడ్డు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉందండి ఈ ప్రాంత ప్రజల్లో విషయంలో కూడా. ఎందుకంటే మనం ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఏ సంవత్సరం అనేది క్యాలిక్యులేట్ చేసి అన్ని కేజీలు లడ్డు తయారు చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 37వ సంవత్సరం. ఈ సంవత్సరం మనం 37 కేజీల మహాప్రసాదం పెడుతున్నాం ఇక్కడ. నాకు తెలిసి ఈ లడ్డు గుడి చరిత్రలో ఒక 55,000 హైయెస్ట్గా వెళ్ళిందండి. ఈ సంవత్సరం మేము 1 లక్ష రూపాయల వరకు మేము అంచనా వేస్తున్నాం ఏంటి, వెళ్తుందని కూడా అనుకుంటున్నాం. ఈ విశేషమైన ప్రాధాన్యత ఉందండి ఈ లడ్డూకి.
సాధారణంగా ఈ నవరాత్రుల కార్యక్రమం చేసేటప్పుడు ఏంటంటే చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్న సమారాధన కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎంత బాగా అయితే నవరాత్రులు మనం నిర్వహించామో, ఎంత బాగా అయితే మన కార్యక్రమం నిర్వహించామో, అదే రోజు అదే విధంగా అన్న సమారాధన కార్యక్రమానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఎలా నిర్వహిస్తారు? సుమారుగా ఎంతమందికి ఆ స్వామివారి ప్రసాదాన్ని అందిస్తూ ఉంటారు?
ఇది చెప్పడం చాలా సంతోషకర విషయం అండి. ఎందుకంటే మనకి అన్నదానం అనగానే మనం ఒక 5,000 మందికి ఇక్కడ ప్రసాదం పంచిపెట్టడం జరుగుతుంది. కేవలం భక్తుల సహకారంతోనండి. ప్రతి ఒక్కరు మన గుడిలో అన్నదానం అనగానే వాళ్ళకు తోచినంత 5,000, 10,000 మొత్తం ఐటమ్స్ ఇచ్చేవాళ్ళు చాలా మంది భక్తులు ఉన్నారండి మన గుడికి. వాళ్ళ సహకారంతోనే 5,000 మందికి మనం అన్నదానం చేయగలుగుతున్నాం. అలాగే మనకి ఇక్కడికి వచ్చేవాళ్ళు కూడా చాలా విశేషంగా వస్తారండి. రాజుపేటలో ఈ ఆలయం అంటే అందరికీ కూడా ఒక మంచి అభిప్రాయం ఉంది. దాన్ని వాళ్ళు వెలుబుస్తారు కూడా ఇక్కడికి వచ్చి.
ఏదో బొమ్మ పెట్టామా, నిమజ్జనం చేసామా, లడ్డు పాట పాడేసామా, భోజనం పెట్టేసామా కాకుండా ఈ 9 రోజులు కూడా విశేషంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. హోమాలని, పూజలని చేస్తుంటారు. అలాంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ 9 రోజులు. ఈ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అలాగే మన ఈ ఆలయానికి శ్రీ విష్ణుభట్ల సత్యనారాయణ శర్మ దత్తు గారు మనకి ప్రధాన సలహాదారులుగా ఉన్నారండి. వారి చేతుల మీదుగానే గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆ 9 రోజుల్లో స్పెసిఫిక్గా ఒక రోజే ఆ గణపతి హోమం చేయించడం జరిగేది ఇదివరకు. కానీ ఈ సంవత్సరం దత్తు గారి సలహా మేరకు నిరంతరం లక్ష్మీ గణపతి హోమం జరిగేటట్టుగా, అంటే మనం గుడి తరపు నిర్వహించే ఒకరోజు హోమం కాకుండా మనం పర్మనెంట్గా ఒక హోమాన్ని అక్కడ రెడీ చేసి ఎవరైనా భక్తులు ముందు రోజు మన కమిటీ వారికి తెలియజేస్తే వారితో కూడా గణపతి హోమం చేసేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నామండి. అలాగే ఇక సాంస్కృతిక కార్యక్రమాల విషయానికి వస్తే మనకి పక్కనే ఉన్న స్థలంలో ఒక పర్మనెంట్గా ఒక స్టేజ్ ఏర్పాటు చేస్తున్నామండి. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే ఆ స్టేజ్ మీద వాళ్ళకు వచ్చింది ప్రదర్శించవచ్చు. స్కూల్ పిల్లలు డాన్స్ చేస్తారు, హరికథ చెప్తారు, ఏదో చెప్తా ఉంటారు కదా, అలా ఎవరికైనా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే పర్మనెంట్గా గుడి తరపున ఒక స్టేజ్ ఏర్పాటు చేస్తున్నాం. వారికి గుడి తరపున చిన్న చిన్న ప్రైజులు అయ్యి ఉంటాయండి తప్పకుండా.
ఇలాంటి విగ్రహాలు చేయాలంటే అంటే 10 అడుగులు, 20 అడుగులు, 30 అడుగులు విగ్రహాలు చేయాలంటే కనుక ఎంతో నిష్ఠతో కూడుకుని ఎంతో శ్రమతో కూడుకున్న పని. అలాంటి తయారు చేయటం, తయారు చేయించాలని సంకల్పం మనలో ఉన్నా అలాంటి చేసేవాళ్ళు దొరకటం కూడా చాలా మనం ఎత్తుక్కోవాలి ఎక్కడున్నారు వీళ్ళు అనేది. అలా మీరు ఇన్ని అడుగుల విగ్రహాలు చేయడానికి ఎక్కడ తీసుకొచ్చారు, చేసేది ఎవరైనా?
మీ మాటకి నేను అడ్డొచ్చాను. సంకల్పం అయితే మాది కాదండి, 100% మాది కాదు. దైవ సంకల్పం, మేము ప్రయత్నిస్తున్నాం అంతే. సంకల్పం అయితే దేవుడిదే. మేము ప్రయత్నించే క్రమంలో మట్టి బొమ్మను చేయాలి అని అనుకున్నప్పుడు మాకు తట్టిన ఏకైక వ్యక్తి మన మచిలీపట్నంలో దేశాయిపేటలో ఉండే వెంకటేశ్వరరావు గారండి. ఆయన అయితేనే ఈ ప్రాజెక్ట్ కరెక్ట్ అనే ఉద్దేశంతో ఆయన్ని కలవడం జరిగింది. మేము ఆయన కూడా మా అంద అభిమానం, మా గుడి మీద ఉన్న ప్రేమ, ఇవన్నీ విషయాలతో ఆయన ఈ కార్యక్రమంకు ఒప్పుకొని ఈ చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా 2019లో మనం ఏడుకొండల స్వామి మీకు మేము పాంప్లెట్స్లో డిస్ప్లే చేసాం. ఆ విగ్రహం చేసింది కూడా ఈయనేనండి. ఆ సంవత్సరం 9 రోజుల్లో 20,000 మంది భక్తులు ఇక్కడికి వచ్చారండి. 20,000 మందులు భక్తులు కూడా మినిమం అరగంట అక్కడి నుంచి నా విగ్రహం చూశారు. ఏదో చూసాం వెళ్ళిపోయాం అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా 20 నిమిషాల పాటు ఆ విగ్రహాన్ని చూస్తే గానీ తనివి తీరలేదు అన్నట్టుగా చేశారు. అయితే ఆయన కూడా దేవుడి కృప ఉంది కాబట్టి ఆయన అలా చేయగలుగుతాం. అలాగే ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేసే విగ్రహం దేశాయిపేట వెంకటేశ్వర గారే చేస్తున్నారు. మహా అద్భుతంగా ఒక విషయంలో చెప్పాలంటే అతిశయోక్తి కాదు, కానీ ఇలాంటి విగ్రహాలు చూడలేని వారు ఏదో కొంత కోల్పోయినట్టే. ఎందుకంటే ఈ విగ్రహం 9 రోజులు మాత్రమే ఉంటుంది. యాక్చువల్గా మేము 40 రోజులైంది విగ్రహం తయారు చేయడం మొదలెట్టి, కానీ ఇక్కడ పూజలు నవరాత్రులు జరిగేది 9 రోజులు మాత్రమే. ఆ 9 రోజుల్లో వచ్చి స్వామివారిని చూస్తే వారికి స్వామివారి కృప తప్పక ఉంటుందని మా అభిప్రాయం.
అయితే చివరిగా ఏ రోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? పండగ నుంచి నవరాత్రులు అయ్యే వరకు ఏ కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
అలాగే ఈ నవరాత్రుల్లో మొదటి రోజు నుంచి కూడా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క హోమ కార్యక్రమం జరుగుతుందండి. అది కూడా భక్తులు ఒకరోజు మాకు ముందుగా తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతిరోజు 6 కాడి నుంచి 10 వరకు కూడా వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు, అంటే మనం ఇక్కడ పర్మనెంట్ స్టేజ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. స్కూల్ పిల్లల డాన్స్ అని, ఈ భరతనాట్యం నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు లేకో రాకో కూడా చాలామంది వాళ్ళ కళలను ఇంట్లోనే అట్టిపెట్టాల్సి వస్తుంది. అలాంటి వారికి అందరికి కూడా ఈ ఆలయం తరపున ఒక మంచి అవకాశం కల్పిస్తున్నాం. మీరు కానీ ఒక రోజు ముందు మా కమిటీ వారికి తెలియజేస్తే మీకు కావాల్సిన స్టేజీ కానీ, మైక్ కానీ, లైటింగ్ కానీ అంతా కమిటీ వారు ఏర్పాటు చేస్తారండి. అదొక కార్యక్రమం నిరంతరంగా, అంటే ఫస్ట్ రోజు సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల మొదలుపెట్టి 9వ రోజు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే 15వ తారీఖు ఆదివారం వచ్చిందండి, 14 సెకండ్ సాటర్డే వచ్చింది. ఈ రెండింటిని పురస్కరించుకుని స్వామివారి మహాప్రసాదం లడ్డు వేలంపాటని ఆదివారం సాయంత్రం 8 గంటలకి స్టార్ట్ చేస్తామండి. 15వ తారీఖు ఆదివారం సాయంత్రం 8 గంటలకు స్టార్ట్ చేస్తాం. సుమారుగా ఒక గంటన్నర 2 గంటల్లో ఈ భక్తుల యొక్క వేలంపాటని తీసుకుంటూ ఆ పాటను కొనసాగించడం జరుగుతుంది. అలాగే సోమవారం పొద్దున్నే స్వామివారి నిమజ్జన కార్యక్రమం మొదలవుతుందండి. సోమవారం పొద్దున్నే 5 గంటలకి మొదలవుతుంది. అలాగే ఈసారి ఏంటంటే కొన్ని మనం కొంచెం ఇబ్బందికరమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అంతకుముందు ఆలయం ముందు నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బండి మీద చూసుకుని స్వామివారిని చూసుకుంటా వెళ్ళిపోయి దండం పెట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉండేవారు. ఈసారి అలాంటి అవకాశం లేదండి. ఎట్టి పరిస్థితుల్లో మనకి మూల విరాట్ని దర్శించుకుని ఈ మనం ఏర్పాటు చేసే విగ్రహాన్ని చూసేటట్టుగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది ఇక్కడ. అలాగే బయటే కాళ్ళు కడుక్కునే విధంగా ఏర్పాటు చేయడం, బ్యారికేడ్స్ అవి పెట్టడం, ఇలా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకి ఎంతమంది వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయండి. కనుక అందరు భక్తులు కూడా ఆ 9 రోజుల్లో ఆలయానికి వచ్చి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిన కోరుచున్నాం. అలాగే ప్రతి సంవత్సరం మనం నిమజ్జన రోజునే అన్నదానం చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ కొన్ని ఇబ్బందుల వల్ల అన్నదానాన్ని ఒక వారం పోస్ట్పోన్, అంటే వచ్చే ఆదివారం నాడు, నిమజ్జనం తర్వాత వచ్చే ఆదివారం నాడు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు దృష్టిలో ఉంచుకుని దానికి విరివిగా విరాళాలు ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
మచిలీపట్నంలోనే ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి 2018లోనే ఇక్కడ మట్టి వినాయకుడిని పెట్టి పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో వీళ్ళైతే మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ కోవలోనే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా అంటే ఈ సంవత్సరం కూడా 2024లో కూడా ఈ మట్టి విగ్రహాన్ని పెట్టే ఆలోచనలు అయితే కమిటీ వారు అయితే ముందుకు సాగుతున్నారు. అలాగే ప్రతిరోజు కూడా అంటే మన వినాయక చవితి ప్రారంభమైన రోజు నుంచి ఈ 9 రోజులు కూడా నిత్యం పూజా కార్యక్రమాలు, హోమాలు, అలాగే సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే లడ్డు వేలంపాట, అలాగే అన్న సంతర్పణ ఏది కూడా time to time, date to date ఒక టైం ప్రకారం వాళ్ళు నిర్వహిస్తూ అది జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మనందరూ చెప్పుకున్నట్లుగానే ఏదైనా ఒక విగ్రహం తయారు చేయాలంటే ఎంతో నిష్ఠతో కూడుకున్న పని అనమాట. అలాంటిది ఎంతో నిష్ఠతో కూడుకుని ఒక 20 అడుగుల విగ్రహాన్ని వెంకటేశ్వరరావు గారు ఎంతో చక్కగా ఆ విగ్రహాన్ని అయితే తయారు చేస్తున్నారు. మచిలీపట్నం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రాజుపేటలో మన చిరంజీవి బొమ్మ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క నవరాత్రుల పందిరిని ఖచ్చితంగా సందర్శించి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించాలని చెప్పేసి వాళ్ళైతే కోరుకుంటున్నారు. అలాగే ప్రతిరోజు కూడా కల్చరల్ కార్యక్రమాలు ఉంటాయి. ఎవరైనా కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ స్టేజ్ మీద ముందుగానే వీళ్ళకి కనుక ఇంటిమేట్ చేస్తే కనుక వాళ్ళు మనకి మీకు కావాల్సిన కళాకారులకు కావాల్సిన ఏర్పాట్లు కూడా వాళ్ళు చేస్తామని చెప్పి ముందుగానే చెప్తున్నారు. చూస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Sasi TV. Please subscribe Sasi TV.